చిరంజీవి యువత ఆధ్వర్యంలో వరుణ్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా సీనియర్ నేత నూనె మల్లికార్జున్ యాదవ్, చిరంజీవి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కారంపూడి కృష్ణారెడ్డి, వేటూరి రవికుమార్ వీర మహిళల ఆధ్వర్యంలో వీర మహిళలు కేక్ కట్ చేశారు, సంబరాలు చేసుకున్నారు. అనంతరం ముప్పై ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జ్ మహేష్, శివాసోను, ఆరిఫ్, మన్సూర్ ఆధ్వర్యంలో రమణయ్య అనే వ్యక్తికి ట్రైసైకిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన నేత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగేంద్రబాబు తనయుడు వరుణ్ తేజ్ పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అయినా ఇంకా మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరారు.
ఈరోజు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ జన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. వరుణ్ తేజ్ మంచి భవిష్యత్తు గల వ్యక్తి, మరో మెగాస్టార్గా ఎదగాలని కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో మెగా ఫ్యామిలీ అంటేనే వాళ్ళల్లో ఆణిముత్యంలాగా జన్మించిన వరుణ్ తేజ్ జనసేన పార్టీలో కూడా కీలక పాత్ర వహించాడు.
లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా ఆయన పాత్ర చాలా ఉంది. అలాంటి వ్యక్తులు జనసేన పార్టీ కూడా అవసరం. ముఖ్యంగా కూడా నాగబాబు గారి కుమారుడు, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు గారి కుమారుడు వరుణ్ తేజ్ తండ్రిని మించిన తనయుడులాగా ఎదిగి రాష్ట్రంలోనికి, జనసేన పార్టీకి, రాష్ట్రానికి మంచి పేరు తెస్తున్నాడు. అలాంటి యువకిరీటం ఉండటం మా జనసేన పార్టీకి అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా వీల్ చైర్ రమణయ్య గారికి సర్వేపల్లి బ్రదర్స్ ఆధ్వర్యంలో ఇవ్వటం జరిగింది. మా జనసేన పార్టీ ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని కోరుకుంటున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
మెగా బ్రదర్ కొణిదెల నాగబాబు గారి తనయుడు మెగా ప్రిన్స్ శ్రీ వరుణ్ తేజ్ గారి జన్మదిన సందర్భంగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో నెల్లూరు జిల్లా చిరంజీవి యువత ఆధ్వర్యంలో ఘనంగా ఆయన జన్మదిన వేడుకల్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ముప్పై ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జ్ మహేష్ గారి మహేష్ గారు, సునీల్ గారు, శివ గారు వీళ్ళు వాళ్ళ యొక్క సేవా గుణాన్ని ఈరోజు మెగా ప్రిన్స్ జన్మదిన సందర్భంగా కుర్చీలో నడవలేనటువంటి వారికి వీల్ చైర్ని ఇవ్వడం కూడా జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారు ఈరోజు ఇండస్ట్రీలో అనేక విలక్షణమైనటువంటి పాత్రలు చేసి ఎంతోమందిని మెప్పించి సినిమా ఫీల్డ్లో తనదంటూ ఒక ఒక స్టైల్ని ఏర్పరచుకున్న వరుణ్ తేజ్ గారు ఇంకా ఎన్నో చిత్రాలు నటించి మంచి హీరోగా పేరు తెచ్చుకోవాలని చెప్పి నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున మేము తెలియజేసుకుంటూ ఆయన ఆయన కుటుంబం ఎప్పుడు నిండు నూరేళ్లు అష్టైశ్వర్య ఆరోగ్య బలాలతో ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరపున మరియు నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై చిరంజీవి.
జిల్లా జనసేన కార్యాలయంలో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని ముప్పై ఎనిమిదో డివిజన్ తరపున మా వంతు సహాయంగా ఎస్ఎంఎస్ బ్రదర్స్ తరపున బెడ్ మీద ఉన్నటువంటి రమణయ్య గారికి ఆచూకీ తెలుసుకొని ఈరోజు వారి జన మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ జన్మదిన వేడుకల్లో వాళ్ళకు ఒక వీల్ చైర్ ఇవ్వడం జరిగింది. ఇలానే ముందు ముందు మా పార్టీ కార్యాలయంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తామని, పెద్దల ఆశీస్సులతో ఇంకా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని, అందరూ కలిసికట్టుగా జనసేన పార్టీకి సమిష్టి కృషితో పనిచేస్తామని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తున్నాము. ఇలానే ఇంకా ఇంకా సేవా కార్యక్రమాలు కాకుండా ఎన్నో మా బ్లడ్ క్యాంపులు కానీ, మెగా రక్తదానాలు కానీ, అలానే హాస్పిటల్లో ఫ్రూట్స్ పంపిణీ కానీ ఇలా చేసుకుంటూ వచ్చామండి మెగా అభిమానుల తరపున. ఇంకా కూడా అలాంటి కార్యక్రమాల్లో పాల్గొని అన్ని కార్యక్రమాలు విజయవంతం చేస్తామని చెప్పి మా వారి తరపున, అలానే ఈరోజు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారికి మరొకసారి జన్మదిన వేడుకలకి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.